పెరిగిన ధరలకు అనుకూలంగా రామగుండం కార్పొరేషన్ ఏరియా పరిధిలోని హమాలీల కూలీ రేట్లు పెంచాలని సంఘటిత అసంఘటిత హమాలీ కార్మిక సంఘం అధ్యక్షుడు పాతిపల్లి ఎల్లయ్య యాదవ్ స్థానిక వాణిజ్య వ్యాపార సంస్థల యజమానులను డిమాండ్ చేశారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో కుదుర్చుకున్న ఒప్పందం కాల పరిమితి ఈ నెల పదిహేడవ తేదీతో ముగిసినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో కూలీ రేట్లు పెంచాలని కోరుతూ యజమానులకు వినతి పత్రాలు సమర్పించినట్లు చెప్పారు. మార్కెట్లో ధరల పెరుగుదల మూలంగా హమాలీ కార్మికులు దుర్భర జీవనాలను కొనసాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూలీ రేట్ల పెంపుదలతో పాటు చట్టబద్ధమైన ప్రయోజనాలన్నీ కల్పించాలని కోరారు.
ఈరోజు రామగుండం కార్పొరేషన్ ఏరియాలో పనిచేస్తున్నటువంటి అసం సంఘటిత అసంఘటిత హమాలి కార్మికుల వేతనాలు పెంచడం కొరకు, ఎగుమతి దిగుమతి కూలీ రేట్లు పెంచడం కోసం మరి వ్యాపారుల వ్యాపార వర్గాలకు, వాణిజ్య వర్గాలకు అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. గత గతంలో పెంచినటువంటి రోట్లు రేట్లు ఏవైతే ఉన్నాయో అవి రెండు సంవత్సరాల కాల పరిమితి అగ్రిమెంట్ ఉండే. ఆ అగ్రిమెంటు మొన్న ఈ డేట్ తోటి పదిహేడు పదకొండు రెండు వేల నాడు కొత్తది ఇచ్చినాం, అప్పటికి అయిపోయింది అది డేటు. కాబట్టి నూతన అగ్రిమెంట్ కోసం వాణిజ్య వ్యాపారులందరికీ కిరాణా మార్చెంట్, ఉల్లిగడ్డల బజార్, తర్వాత క్లాత్ మార్చెంట్స్, ఎలక్ట్రికల్స్, తర్వాత హార్డ్వేర్, అన్ని సంఘాలకు వాళ్ళ వ్యాపారులకు అందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. పెరుగుతున్నటువంటి రేట్లు ఏవైతున్నాయో ఇవాళ రెక్కాడితే డొక్కాడని పేద కార్మికులకు మరి గత నలభై సంవత్సరాల నుండి బజార్లో పనిచేస్తూ ఇదే కూలీ రేట్ల కోసం పనిచేస్తూ జీవిస్తున్నటువంటి వీరికి పెరుగుతున్నటువంటి రేట్లకు అనుగుణంగా ఖచ్చితంగా మరి రేట్లు పెంచాలి. ఎందుకంటే అన్ని రకాలుగా స్కూల్ ఫీజులు కానీ, నిత్యావసర వస్తువులు కానీ అన్ని రకాలుగా రేట్లు ఆకాశాన్ని అంటే విధంగా ఉన్నాయి. సామాన్యులు బతకలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రేట్లు ఏవైతే పెంచేటి ఏవైతే ఉన్నాయో పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా చట్ట ప్రకారం రావాల్సినటువంటి వేతనాలు, మినిమం వేజ్ ఏదైతే లేబర్లకు వర్తిస్తుందో, కూలీలకు వర్తిస్తుందో ఆ రకంగా ఖచ్చితంగా హమాలి కార్మికులందరికీ మరి ఆ అగ్రిమెంట్ అయ్యే విధంగా యజమానులందరినీ నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ బజార్లో పనిచేస్తున్నటువంటి హమాలి కార్మికులకు తరతరాలుగా దాదాపు ఏ ప్రమాదం జరిగినా ప్రమాద బీమాలు లేవు. లేబర్ కమిషనర్కి అనేక సార్లు మేము విన్నతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో అనేక ప్రమాదాలు జరిగి నష్టపోయినటువంటి కార్మికులు నెలలకు నెలలు బెడ్ మీద ఉండి ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి కార్మికులు ఉన్నారు. వాళ్ళకు కూడా యజమానులు వాళ్ళ అసోసియేషన్ తరపు నుండి మరి వాళ్ళ ఆరోగ్యం పూర్తిగా నయమయ్యే వరకు వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించాలి, నష్టపరిహారం ఇవ్వాలి అని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
మరి రా కా మారుతున్నటువంటి కాలంలో దాదాపు నలభై సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఎటువంటి సౌకర్యాలు లేకుండా చాలా ఇబ్బందులలో ఉన్నారు. దాదాపు నలభై సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గానికి కనీసం ఉండడానికి ఇల్లు లేదు. కనీసం వాళ్లకు ఎక్కడైనా ఓ కాడ ఇళ్ళ జాగా కావాలని, పర్మనెంట్ కాలనీలు కావాలని మేమందరికీ కూడా చాలామంది మందికి ఇంతకుముందు ఎమ్మెల్యేలకు వాళ్ళకు కూడా వినతి పత్రం చేయడం జరిగింది. నాలుగైదు వందల మందికి దాదాపు మరి ఇళ్ళు ఇల్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఇండ్ల కిరాయిలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగిపోయినాయి, కు- స్కూల్ ఫీజులు పెరిగిపోయినాయి, పిల్లలను చదువుకో చదివించలేనటువంటి పరిస్థితిలో మరి ఆ స్థితిలో ఉన్నారు. కాబట్టి మరి వ్యాపారులంతా కూడా పెద్ద మనసుతో ఆలోచించి వీళ్ళకు తగిన వేతనాలు చెల్లించాలని, పెంచాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో హమాలి కార్మిక సంఘం నాయకులు బడిపల్లి మహేందర్, బండి సంపత్, పున్నం కిషన్, ముస్కే రవి, తన్నీరు శ్రీనివాస్, లక్ష్మణ్, కొమరయ్య, రవి, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.